అవని వాళ్ళ పాప అయితే పల్లవిని కమల్ని అయితే గిఫ్ట్ అడుగుతూ ఉంటుంది. ఏంటి ఏం గిఫ్ట్ ఇవ్వాలి మేము అని అయితే అడుగుతూ ఉంటుంది పల్లవి. ఆ మాటలకి మీరు నాకు ముద్దు పెట్టాలి అని అయితే అంటూ ఉంటుంది. ఇంకా నయం వాళ్ళ బాబాయ్ నాకు నేను వాళ్ళ బాబాయ్కి పెట్టమని చెప్పలేదు అని అయితే పల్లవి అయితే కమల్ని చూస్తూ చేదరించుకుంటూ అంటూ ఉంటుంది. ఇక ఏంటి పిన్ని అని అంటే ఇది ఒగ్గేలా లేదు, సరే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది పల్లవి. ఇక సరే రండి అని చెప్పేసి పాప నిల్చుని ఉంటే అక్కడ దగ్గర కిందకి ఇద్దరు మోకాల మీద నిల్చుని అలా పాప దగ్గరికి అయితే వెళ్తూ ఉంటారు. ఇక పాప వాళ్ళిద్దరూ ముద్దు పెట్టడం చూస్తూ ఉంటుంది. అలా చూడగానే వాళ్ళిద్దరూ ఒకసారిగా ముద్దు పెట్టేసరికి పాప అయితే అలా చూస్తూ నెమ్మదిగా వెనక్కి వెళ్తూ ఉంటుంది. అలా పాప వెనక్కి వెళ్ళగానే కమల ఉన్న పల్లవి ఒకసారిగా ఒకరినొకరు ముద్దు పెట్టుకుంటూ ఉంటారు. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది పల్లవి. కమల్ కూడా షాక్ అవుతూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన అవని అది చూసి అలా పక్కకు తిరిగి ఉంటూ ఉంటుంది. అది చూడగానే పల్లవి ఒకసారిగా షాక్ అయ్యి ఏంటి వీడు ఇంత పని చేశాడా అని చెప్పేసి అయితే ఒకసారిగా వెనక్కి తోసేస్తూ ఉంటుంది కమల్ని. నీకేమైనా బుర్ర పనిచేస్తుందా? ఏం చేసావు? పాపను అడ్డు పెట్టుకొని నన్ను ముద్దు పెడతావా? ఎంత చండాలంగా ఆలోచించావో తెలుసా అని చెప్పేసి అయితే పల్లవి అయితే కమల్ని తిడుతూ ఉంటుంది. అలా తిట్టగానే అదేంటి నేనా అనేసి అంటూ ఉంటాడు కమల్. అవును నువ్వే, అసలు నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావో నీకు అర్థమైందా? మినిమం నీకు కామన్ సెన్స్ ఉందా? నువ్వు నన్ను ఎలా ముద్దు పెట్టుకోగలవు అని చెదిరించుకుంటూ ఉంటుంది. అవన్నీ అవని చూసి షాక్ అవుతూ ఉంటుంది. మినిమం కొంచెం మనిషిలాగైనా ఆలోచించు, మంకీలా బిహేవ్ చేయకు అని చెప్పేసి అయితే కమల్ని పల్లవి అయితే తిడుతూ ఉంటుంది. అదంతా దూరం నుంచి అవని అయితే గమనిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి పల్లవి వెళ్ళిపోతుంది. కమల్ అయితే చాలా ఫీల్ అవుతూ ఉంటాడు.